ఏపీ శాసనసభలో డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు స్వీకరించిన ఉండి శాసనసభ్యుడు రఘురామకృష్ణంరాజుని అంతా అభినందిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రఘురామ వ్యక్తిత్వాన్ని కొనియాడారు. అలాగే మంత్రులు, ఇతర ఎమ్మెల్యేలు ఆయనలోని అనేక పాజిటివ్ పాయింట్స్ని సభలో ప్రస్తావించారు. ఆ విధంగా రఘురామకు అభినందనలు వెలువల్లా వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆయనకు అనూహ్యంగా ఒక నేత నుంచి గ్రీటింగ్స్ రావడం రాజకీయంగా విశేష పరిణామమే అని అంటున్నారు. రఘురామ ఉప సభాపతి కావడం పట్ల వైసీపీ రాష్ట్రసభ సభ్యుడు, సీనియర్ నేత అయిన బి విజయసాయిరెడ్డి అభినందనలు పంపారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేస్తూ రఘురామరాజుని కొత్త పదవిలో మరింతగా రాణించాలని కోరారు. అంతేకాదు, ఆయన ఆ పదవిలో బాగా పనిచేయాలని ఆకాంక్షించారు. సభ హుందాతనాన్ని, ఔన్నత్యాన్ని మీరు నిలబడతారన్న నమ్మకం నాకుంది. గతంలో జరిగిన ఘటనలకు గతానికే వదిలేసి గతకాలపు నీడల నుంచి పైకి ఎదుగుతారని, తద్వారా గౌరవప్రదమైన పదవికి వన్నె తెస్తారని విశ్వసిస్తున్నాను అంటూ విజయసాయిరెడ్డి తన ట్వీట్లో పేర్కొన్నారు. ఇక విజయసాయిరెడ్డి కంగ్రాచ్యులేషన్ శ్రీ రఘురామకృష్ణరాజు గారు అంటూ విజయసాయిరెడ్డి ట్వీట్ చేయడం పట్ల అయితే చర్చ సాగుతోంది. వైసీపీ ఎంపీగా రఘురామ ఉన్న టైంలో విజయసాయిరెడ్డి వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేతగా కొనసాగారు. 2020 టైంలో కరోనా నుంచి పీక్స్లో ఉన్న వేళ ఏపీ నుంచి కొంతమంది ఎంపీలను తీసుకుని ఆయన ఢిల్లీ వెళ్లి లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు రఘురామ అర్హత పిటిషన్ ఇచ్చి ఆయన్ను తక్షణం ఎంపీ పదవి నుంచి తొలగించాలని కోరారు. ప్రత్యేక విమానంలో ఈ విధంగా వైసీపీ ఎంపీలు అంతా కట్టుకుని మరీ ఢిల్లీకి వెళ్లి తమ పార్టీకే చెందిన ఒక ఎంపీ విషయంలో ఇంత సీరియస్గా ఫిర్యాదు చేయడం అప్పట్లో చర్చగా సాగింది. దాని తర్వాత రఘురామ వర్సెస్ విజయసాయిరెడ్డి అన్నట్లుగా రాజకీయ విమర్శలు కూడా సాగాయి. ఇప్పుడు చూస్తే విజయసాయిరెడ్డి రాజ్యసభలో వైసీపీ పక్ష నేతగా ఉన్నారు. ఉత్తరాంధ్ర వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నారు. వైసీపీ అధినేత జగన్కి ఆయన అత్యంత సన్నిహితులుగా ఉంటున్నారు. అలాంటి విజయసాయిరెడ్డి రఘురామకు అభినందనలు తెలపడం అంటే అది రాజకీయంగా కీలకమే అని అంటున్నారు. అయితే ఒకనాటి తన సహచరుణ్ణి విజయసాయిరెడ్డి అభినందించారు అని ఇందులో తప్పులేదని అంటున్నారు. అయితే మొత్తం వైసీపీలో ఆయన ఒక్కరే అభినందించడము చర్చకు తావిస్తోంది.